ఇండికేటర్ స్పీషీస్ పిచ్చుకలు కూడా, స్పారోస్.
అవును. అవును.
వాతావరణంలో కాలుష్యం అది తక్కువగా ఉంది అని చెప్పడానికి కూడా నిదర్శనం.
లేడీస్ లేడీ మేడం రండి మేడం.
వాటి అవైలబిలిటీ, రేడియేషన్ కానీ, మనం వాడుతున్న ఈ మొబైల్ ఫోన్స్ వీటన్నింటి రేడియేషన్స్ వల్ల కూడా వాటిలో ఏం జరుగుతుంది, మనకి వాటి ఉత్పత్తి, పునరుత్పత్తి సామర్థ్యం అనేది తగ్గిపోతుంది.
అవును.
సో ఇప్పుడు వాటికి ఫుడ్ పెట్టడము, వాటర్ పెట్టడము ఈ సమ్మర్లో వాటికి అంటే ఆవాసాన్ని కూడా చిన్న చిన్న గూళ్ళు పెట్టడం ద్వారా ఆవాసాన్ని కల్పించడం, ఫుడ్ పెట్టడం ద్వారా వాటి సంఖ్యను మనం కొంచెం ఉత్పత్తి చేసుకోగలుగుతాం, పెంచుకోగలం.
మా హరిత వికాస్ ఫౌండేషన్ తరఫున మీకు ధన్యవాదాలమ్మా.
Thank you. You people are doing very good work.
Madam garu, ఆప్కా NAM సరే.
Mangamma DCF, working in Indira Gandhi Zoological.
Thank you అమ్మా.
పేరు చిరికి సత్యనారాయణ. నేనైతే ఈ వరి పండించే రైతు. మరి సిటీజీ ఆహ్వానం మేరకు మరి చూడడం కోసం రావడం జరిగింది. ఇది ఈ పిచ్చుకల్ని రక్షించి పర్యావరణం కాపాడాలా అనేటటువంటి కార్యక్రమాన్ని మన పెద్దలు గౌరవనీయులు శ్రీ హరిత వికాస్ ఫౌండేషన్ సంస్థ వారు తీసుకొని మరి గ్రామీణ ప్రాంతాల్లో కానీ పట్టణాల ప్రాంతం కానీ అన్ని ప్రాంతాల్లో కూడా పర్యావరణాన్ని కాపాడాలి, పిచ్చుకలను రక్షించాలనే జయంతో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం. అందున ఫారెస్ట్ వేలాది మరి సందర్శకులు వచ్చి ఇక్కడ ఆహ్లాదాన్ని ఆనందాన్ని పొందేటటువంటి చక్కటి ఏర్పాట్లతో కూడుకున్న మన విశాఖపట్నం జూలాజికల్ పార్కు సిబ్బంది కూడా సహకరించి రాబోయే రోజుల్లో ఇవి మరింతగా పెట్టి ఈ కేవలం ఇక్కడున్న అనుభవాన్ని తీసుకొని మన ఇళ్లల్లో కానీ పొలాల్లో కానీ ఏర్పాటు చేసుకోవడానికి వీలుగా ఈ కంకుల్ని మరింత ఎక్కువగా ఉత్పత్తి చేసి మరి మానవాళికి అందించాల్సిందిగా అయితే కోరుతూ, మాలాంటి రైతులకు కూడా కొంచెం నేర్పించినట్టయితే ఎక్కువ ఉపయోగకరంగా ఉండే వాళ్ళకి ఏదో కొంత ఆదాయం వచ్చే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి దాన్ని కూడా ప్రత్యేకంగా చూడాల్సిందిగా కోరుతున్నాను. నా పేరు Chiriki Satyanarayana, Acharya NG Ranga agriculture university REC member. మాది చోడవరం గ్రామం. నేను సిటీలోనే ఉంటున్నాను. ఎక్కడ ఇటువంటి కార్యక్రమాలు జరిగినా వెళ్ళడం రావడం చాలా ఇది. దాలినాయుడు మేషారు ఇటువంటి గొప్ప కార్యక్రమాన్ని మరి ఎప్పుడో పూర్వం మా తాతల టైంలో ఏంటంటే ఆ కంకులు అవన్నీ కేవలం రామాలయాల్లో ఉండేవి. ఆ రామాలయాల్లో మళ్ళీ అటువంటి విధాన్ని మళ్ళీ మళ్ళీ ఇప్పుడు చూడడం జరిగింది. ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు చేయాల్సిందిగా మరొకసారి హృదయపూర్వకంగా మరి ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Very good.
మా హరిత వికాస్ ఫౌండేషన్ తరఫున చాలా ధన్యవాదాలు సార్ మీకు.